Anakapalli జిల్లా నర్సీపట్నం ఆర్డీఓ జయరాంను కలిసి ఎన్నికల నిబంధనలపై తనకున్న అభ్యంతరాలను వ్యక్తం చేసిన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నంలో విలేకరులతో మాట్లాడిన అయ్యన్నపాత్రుడు ఎన్నికల నిబంధనలను అనుసరించి టిడ్కో ఇళ్లకు వేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రంగులు తొలగించాలి. ఎన్నికల ప్రచారం కోసం ప్రతిరోజు ఆన్లైన్లో పర్మిషన్ అంటే ఇబ్బందిగా ఉంది. ఎన్నికల ప్రచారానికి అభ్యర్థి కోరినన్ని రోజుల పాటు ఒకేసారి పర్మిషన్ ఇవ్వండి. నర్సీపట్నం మండల గబ్బాడ గ్రామానికి చెందిన బండారు రాజేశ్వరి అనే మహిళా రైతుకు చెందిన భూమి కుమార్తె పెళ్లి కోసం రుణం కావాలి సహకార బ్యాంకుకు దరఖాస్తు చేసుకుంది. భూమి పాస్ పుస్తకంపై జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండడంతో పాస్బుక్ ఆన్లైన్ కావడం లేదని దీనికి రెవెన్యూ శాఖ పరిష్కారం చెప్పాలని కోరారు. నేను సొంతంగా ఉన్న క్యాంటీన్ నడుపుతున్నాను. వాహనంపై నా ఫోటో తొలగించమంటున్నారు. నేను ఇంకా నామినేషన్ వేయలేదు కాబట్టి నేను అధికారికంగా అభ్యర్థిని కాదు. అలాంటప్పుడు నా బొమ్మ ఎందుకు తొలగించాలి? నేను 10 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాకు ఎన్నికల నిబంధనలు తెలుసు. నా అభ్యంతరాలను ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లండి. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం నడుచుకుంటాను అన్నారు.
ప్రచారం నామినేషన్ దగ్గర నుంచి 30 రోజులకి చలానా కట్టేసి మీకు ఇస్తే మీ పర్మిషన్ ఇచ్చేవారు. ఆ పర్మిషన్తో నేను 30 రోజులు నియోజకవర్గం ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేసుకునేవారు. అది ఎస్పీ గారు జరిగింది, మీ జరిగింది, అది ఎస్పీకి వెళ్ళింది, ఎస్పీ గారికి వచ్చేది. ఇప్పుడు ఏమంటారంటే ఏ రోజుకి ఆ రోజు పెట్టమంటారు.
లేదు సార్, అదే
ఎన్ని రోజులకైనా ఇవ్వచ్చు సార్, కూడా ఇవ్వచ్చు.
ఎన్ని రోజులు ఇస్తాం సార్? ఇస్తాం.
అంటే విలేజ్ షెడ్యూల్ ఇవ్వమంటారు కదా.
ఆ షెడ్యూల్ అంటే
షెడ్యూల్
షెడ్యూల్ మనం పెట్టుకుంటాం, ప్రచార రథానికి మాత్రం కంప్లీట్ పడుతాం.
ఇప్పుడు షెడ్యూల్ ఒకటి టెంటేటివ్ ఇచ్చేది, దానికి ఠికానా వాడడం లేదు.
సరే సార్, ఇప్పుడు 1 or 2 డేస్లో షెడ్యూల్ ఇస్తాం.
సపరేట్. ఎన్ని రోజులు ఇస్తాం.
ఏ రోజు షెడ్యూల్ పెడితే ఆ రోజు షెడ్యూల్ మీకు ఇస్తాం
ఎస్, ఆ బిహెచ్పి అక్కడ ఎవరో నెల రోజులు ఇచ్చాం కదా, ఇచ్చాము.
నెల రోజులు ఎన్ని రోజులకైనా ఇవ్వచ్చు ఒకటోది.
ఎన్ని రోజులు ఇస్తాం ఇస్తాం అదే
రెండోది ఏంటంటే ఆ షెడ్యూల్ మీరు మారినప్పుడు మా టీమ్స్ ఇచ్చేస్తారు సార్, ప్రాబ్లం లేదు.
ఉన్నాను నేను గతంలో ఇచ్చారు,
ఇస్తాం సార్, ఇస్తాం సార్.
ఇస్తాం సార్, దానికి ఇస్తాం సార్, దానికి ఇస్తాం.
దానికి అదే దానికి
ప్రచార 30 డేస్ చలాన్ కట్టి కట్టేస్తాం.
అలాగే
So date so date permit అంటారు.
సార్, సార్ ప్రాబ్లం
సార్. అది చలానా ఒకటి ఎగ్జామ్స్ ఇస్తా అన్నారు, అది ఒకసారి
అంటే చలానా అంటే ఎగ్జామ్షన్ మైక్ సెట్ ఫిట్టింగ్ అయితే దానికి ఉండాలా అని అన్నారు, లౌడ్ స్పీకర్.
ఉండాలి. ఓన్లీ లౌడ్ స్పీకర్
ఎందుకంటే అలా టైమింగ్లు కొద్దిగా ఇది అన్నారు.
చాలా
సో అది ఉంది. నేను మీరు అడిగి మీరే కాదు ఎవరు అడిగినారో ప్రతి ఇల్లు వచ్చేసుకుని కరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మరి ఇక్కడ మీరు ఇచ్చిన వాలంటీర్లు ఆ ఇద్దరు ముందు పెట్టాము, ఇంకెవరో జనసేన ముగ్గురిని కూడా తీస్తారు టెంపుల్.
సస్పెండ్ చేశారు.
కాకపోతే ఇంకా దాని మీద నాకు కొన్ని ఉన్నాయి, నేను కరెక్ట్గా సార్.
ఫైనాన్స్ రిక్వెస్ట్ సార్, అంటే ఏంటంటున్నప్పుడు మేము తిరుగుతున్నప్పుడు ప్రశ్న కదండి, ఈ వాలంటీర్లు కానీ ఎక్కువగా మేము ఎవిడెన్స్ కూడా ఇస్తాం. చోట ఎవిడెన్స్ ఇచ్చేస్తారు కదా. రెండు మీ ఎలక్షన్ కమిషన్ మీకు రూల్స్ కాగితం ఇస్తారు కదా, ఇవాళ కాబట్టి రేపు టైం ఇస్తారు కదా, అది నాకు మాకు కూడా క్యాండిడేట్స్ ఇచ్చేస్తుంది.
ఇస్తాం సార్, ఇస్తాం.
మా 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 వర్కర్స్ అందరికి, మెయిన్ వర్కర్స్ అందరు కూర్చోబెట్టి ఈ మీరు ఫాలో అవ్వాలా అని ఒక్కొక్కరు వచ్చి
Yes sir, yes మీకు ఇస్తాను సార్, ప్రెస్ కూడా ఇచ్చేస్తాను సార్, అందరికీ ఇస్తాను sir. Political party every Tuesday conduct చేస్తాను ఇప్పుడు.
ఇచ్చేది election commission final, ఎవరు అవునా కాదని చెప్పి follow అవ్వాల్సిందే.
Yes sir, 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 yes sir.
దాన్ని మేము ఫాలో అవుతాం, మీకు ఇబ్బంది లేకుండా. Okay.
లేదు సార్, మీరు ఇది మీకు చాలా ఇంపార్టెంట్ టైము, నా దాంట్లో మీరు బుక్ చేయొద్దని అన్నారు. సో నేను ప్రతిదీ కూడా ఇది కూడా రెండు sir.
అదే పాయింట్ రాసుకొని ఎప్పుడైనా ఎలక్షన్ ఆఫీస్ వస్తుంది కదా sir, ఆడికి ఇలా రేజ్ అయ్యి సార్ దీని మీద మీ ఆన్సర్ అడగండి.
Yes sir, yes sir, yes sir,
no అన్నాడు అనుకోండి మానేస్తాం.
yes. నేను తీసుకుంటాను సార్.
అంటే గతంలో జరిగేటప్పుడు చెప్తాను.
నేను అందుకే మొన్న ప్రతిదీ కూడా నా పొలిటికల్ పార్టీ మీటింగ్లో సభ్యులు అడిగింది ఇప్పుడు స్టోన్స్ మీద అంటే దాన్ని చెప్పాను, ఎక్కడ కూర్చుంటే కలర్లు అంటే చెప్పాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ నేను ప్రతిదీ కరెక్ట్గా చెప్తాను.
అదే సింపుల్ పాయింట్ సార్.
Yes sir, yes sir, నాకు
రెండు మూడోది సార్, ఈవేళ ఇప్పుడే జస్ట్ ఒకడు వచ్చాడు Japan నుంచి.
sir sir
వాడేమో భూమి మీద 9 లక్షల రూపాయలు అప్పు అడిగాడు cooperative bank వాళ్ళు.
sir,
ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు రికమెండ్ చేసి పంపించారండి సెంట్రల్ బ్యాంక్కి.
yes sir,
central బ్యాంకులో ఏమంటారంటే హాస్పిటల్ మీద ఏమో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, అది వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు, వెబ్లోకి ఎంటర్ అవ్వకపోతే మేము డబ్బులు ఉంటున్నాం.
sir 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 అది చిన్న క్లారిటీ సార్.
అది ఎవరు తప్పండి?
ఇవి అది నేను క్లారిటీ తీసుకుంటాను.
అది అమ్మాయి పెళ్లి కోసం 9 లక్షలు అప్పు పెట్టుకుంటే
అంటే because ఈ బొమ్మ ఉంది కాబట్టి నేను ఇవ్వను అని అన్నాడు.
బొమ్మ కాదు, బొమ్మ ఉన్న పాస్ పుస్తకాలు కూడా వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు అండి. మరి బొమ్మ పెట్టింది ఎవరు? గవర్నమెంట్.
అవును, నేను అది కొనుక్కుంటాను, క్లారిటీ తీసుకుంటాను
అది రెండోసారి లాస్ట్ ఇక్కడ.
సార్.
నమస్కారం అండి. మరి ఎన్నికలు దగ్గర అవుతున్నాయి, షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది, నామినేషన్ టైం కూడా దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు కొన్ని కొత్త కొత్త రూల్స్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజానాయకులకి నాయకులకి తెలిస్తే కరెక్ట్గా ఫాలో అవడానికి అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ ఏ రూల్స్ ఇచ్చారో ఆ కాపీస్ ఆల్ పార్టీస్కి ఇస్తే బాగుంటుంది, ఫాలో అవుతాం. రెండోది ఏంటంటే ఇప్పుడు టిడ్కో ఇల్లు ఉన్నాయి నర్సీపట్నంలో, అది గవర్నమెంట్ హౌస్, దానికేమో వాళ్ళు పార్టీ రంగులు వేశారు. మరి ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారంగా ఆ రంగులు తీసేవాళ్ళు కదా, రంగులు తీయడానికి ఎంత ఖర్చు అవుద్ది?
ఇది ఎందుకు తీయట్లేదు, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారి దృష్టికి తీసుకురావడానికి, అలాగే మైక్ సెట్ పర్మిషన్ ఉన్నాయి. పూర్వం ఏంటంటే మనం చాలా ఎలక్షన్ చూశాను నేను, 30 రోజులకి కూడా చాలా తీసుకొని పర్మిషన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, రోజు రోజు తీసుకోవాలంటారు. అది చాలా పెద్ద పని, జరిగే పని కాదు, బిజీగా ఉంటాం అందరం. అంచేత షెడ్యూల్ వచ్చిన దగ్గర నుంచి ఎన్నికల టైం అయ్యే వరకు 30 రోజులు అవని 10 రోజులు అవని టోటల్గా చలానా తీసిస్తే పర్మిషన్ ఇచ్చేస్తే మా పని మేము చేసుకుంటాం. కానీ గ్రామాలు వెళ్ళినప్పుడు గ్రామాల్లో మీటింగ్ చెప్తున్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా పర్మిషన్ పెట్టాలి మనం. అది రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇస్తే సరిపోద్ది, దానికి ఆర్డీఓ కలెక్టర్ అవసరం లేదు. లోకల్ పోలీస్ స్టేషన్కి పలానా రోజుని పలానా టైంలో పలానా ఊళ్ళో నేను మీటింగ్కి వెళ్తున్నాను, నాకు పర్మిషన్ ఇవ్వమంటే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ ఇచ్చేయవచ్చు. దానికి మళ్ళీ ఆర్డీఓకి రావాలా, కలెక్టర్కి రావాలా, ఎస్పీకి రావాలంటే ఉన్న టైం తక్కువ, మరి ఇవన్నీ తిరగడం కష్టం. అటువంటివన్నీ కొంచెం మాడిఫై చేస్తే బాగుంటుందంటే ఎలక్షన్ కమిషన్ మాట్లాడమని చెప్పాం, అవన్నీ సరి చేస్తా ఉన్నారు. ఇది ఎప్పటికప్పుడు రోజు వారానికి ఒకసారి కూర్చుంటే కొన్ని కొన్ని మాడిఫై చేసుకోవడానికి, మాకు ఇబ్బంది లేకుండా ఉండడానికి, ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఉండకుండా ఉద్దేశించి ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. తర్వాత ఈ వాలంటీర్లు ఉన్నారు, చాలామంది కంట్రోల్లో ఉన్నారు, ఇంకా కొంతమంది ఎక్స్ట్రా చేస్తున్నారు. ఆ ఎక్స్ట్రా చేసే వారి మీద మేము ప్రూఫ్ ఇస్తాం, ఫోటో ఇస్తాం, వీడియో ఇస్తాం. అటువంటి వాళ్ళని ఇమీడియట్గా ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేసి యాక్షన్ తీసుకోవాలనేది ఒక డిమాండ్. ఇష్యూ వచ్చింది. పెద్ద 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉంటాయి. అతనికి ఆ అమ్మాయి ఇంట్లో కార్యం ఏదో ఉందని పొలం మీద మన కోఆపరేటివ్ బ్యాంక్ లోన్ పెట్టాడు 9 లక్షల రూపాయలకి. వీళ్ళు ఏం చేశారంటే జెన్యున్ కేసు అని చెప్పి రికమెండ్ చేసి సెంట్రల్ బ్యాంక్ పంపించారు, విశాఖపట్నం సెంట్రల్ బ్యాంక్. సెంట్రల్ బ్యాంక్లో ఆఫ్ చేశారు. సెంట్రల్ బ్యాంక్ ఫోన్ చేశాను నేను, ఏమయ్యా పాస్ పుస్తకం ఉంది, భూమి ఉంది, మీరు ఎందుకు ఆఫ్ చేశారంటే ఆ పాస్ పుస్తకం మీద ఏమో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందండి, ఆ ఫోటో ఉన్న ఫోటో పాస్ పుస్తకాలు వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు, వెబ్లోకి ఎంటర్ అవ్వకపోతే మేము ఎలా లోన్ ఇస్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే రైతు ఏమైపోతాడండి? చిన్న కొడుకు చేసి ఫోటో వేసుకున్నాడు, మరి రైతు సంగతి ఆ పెళ్ళి ఆగిపోతే ఎవడు బాధ్యులు?
ఏ ఊరు సార్ అండి?
ఇదేం పద్ధతి నాకు అర్థం అవ్వదు.
గబ్బడ.
గబ్బాడ ఇక్కడ గబ్బాడ
పేరు పేరు రైతు పేరు నేను డీటెయిల్స్ పంపిస్తాను.
గబ్బాడ ఇక్కడ ఇప్పుడు వచ్చేది నా దగ్గరికి.
బండారు రాజేశ్వరి వైఫ్ ఆఫ్ సన్యాసి ఆమె లోన్ పెట్టుకుంది.
బండారు రాజేష్.
బండారు రాజేశ్వరి.
9 లక్షలకి ఇక్కడ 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 రికమెండ్ చేశారు, నర్సీపట్నం బ్యాంకు రికమెండ్ చేసి పంపించారు, అక్కడ ఆఫ్ చేశారు.
ఎకరా 80
ఏమంటే వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు. ఎవరితో పోద్ది? జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పిచ్చి, ఆడు ఫోటోలు పిచ్చి వాళ్ళు రైతు పెళ్ళి ఆగిపోతే వాళ్ళు ఏమైపోతారు?